Hello everyone, welcome to Aadya's lifestyle channel. Hello hi everyone, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇక్కడ వచ్చి ఇవి మామిడి పళ్ళు. ఇవి పైకి పచ్చిగా కనిపిస్తున్నాయి కానీ మొత్తం లోపలంతా పండిపోయినాయండి. ఇవి మా చెట్టువే. చెరుకు రసాలు ఇవి ఎప్పుడూ కూడా లోపల పండుతాయి తప్పించి పైకి ఎప్పుడు కూడా కలర్ అనేవి కనిపించవు. ఇందులో కొన్ని బాగా తయారవడం వల్ల అవి స్వీట్గానే ఉన్నాయి, ఇంకొన్ని అయితే కొంచెం పుల్ల పుల్లగా ఉన్నాయి. కొన్ని జ్యూస్ చేసాం, కొన్ని అయితే తిన్నాం, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవైతే తాండ్ర వేద్దాం కదా అని చెప్పి ఇవాళ పొద్దు పొద్దున్నే ఈ మామిడికాయలన్నీ మొత్తం చెక్కేసి వాటిని కట్ చేసేసుకుని, మనం మామిడి తాండ్లు తీసుకోవాలంటే మొత్తం కూడా మిక్సీ పట్టుకోవాలి కాబట్టి లోపల ఉన్న పల్ప్ అంతా మొత్తం కట్ చేసి తీసేసుకుని మిక్సీ అనేది పట్టేసుకున్నాం. మార్నింగే ఇదంతా తీసి పెట్టేసుకుంటే కొంచెం ఎండ వచ్చే టైం కల్లా ఇది లేయర్ లేయర్లా వేసుకోవాలి కాబట్టి మనం రెడీ చేసుకుని పెట్టుకోవచ్చు కదా అని చెప్పి ఇది మార్నింగ్ చేసా. కాకపోతే అలా అదేంటో కానీ మేము ఇది చేసినందుకో ఏంటో మార్నింగ్ నుంచి కూడా కొంచెం మబ్బు మబ్బుగానే ఉంది. ఈ మామిడి తాండ్ర వేయడానికి ఇదంతా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నా. ఇక్కడైతే ఇక్కడ పచ్చళ్ళు అనేది పట్టేశారు. అంటే 3 డేస్ అయింది పచ్చళ్ళు పట్టి. ఈ రోజు అయితే అదే తిరగ కలపడం లాంటివి చేస్తారు కదా, అలా చేసేసి నేను వెళ్ళేసరికి అక్కడ అంతా మొత్తం కలిపేసి సర్దేశారు. ఈ పచ్చళ్ళు పట్టేటప్పుడు కూడా నేను వీడియో తీయలేదు, తిరగ కలిపేటప్పుడు తీద్దాం కదా అనుకున్నా. కానీ ఈ మామిడి పళ్ళతో కూర్చుని అప్పుడు కూడా నేను తీయలేకపోయా. అక్కడ నేను వెళ్ళేసరికి అప్పటికే మొత్తం అన్నీ సర్దేసి అదే జాడీల్లో ఆ డబ్బాల్లో పెట్టాల్సింది మొత్తం అంతా సర్దేసి పెట్టేశారు. ఇప్పుడైతే ఇలా జాడీల్లో పెట్టుకోవడం మానేశారు. అంటే కొన్ని డబ్బాల్లో తీసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం ఇలా చేస్తూ ఉంటున్నారు కానీ జాడీలో పెట్టట్లేదు. సరే ఇక్కడ ఎలాగ జాడీలో పెట్టి ఉన్నది కదా అని చెప్పి ఇలా ఒక చిన్నగా ఒక వీడియో అనేది షూట్ చేసా. మాకైతే 3 రకాల పచ్చళ్ళు అనేది పడతారు ప్రతి సంవత్సరం ఇంతే. ఇది వచ్చి ఆవకాయ, ఇది అందరూ నార్మల్గా అందరూ పెట్టుకుంటారు కదా, సేమ్ అదే ఆవకాయ. ఇది మాత్రం జాడీలో తీస్తారు, ఇది ఇంక ఇలానే ఉంచేస్తారు. ఇంకొకటి బెల్లపు ఆవకాయ, అందులో అయితే ఆవకాయలోనే పడతారు, కాకపోతే దాంట్లో బెల్లం చింతపండు అది ఎగస్ట్రా వేస్తారులా ఉంది. ఇప్పుడైతే బెల్లపు ఆవకాయ పట్టలేదు, అంటే దానికి వేరే మామిడికాయలు ఏయో ఉండాలంటే అవి ఇంకా దొరకలేదని చెప్పి అవి పట్టలేదు. ఇది వచ్చి పెసరపిండి ఆవకాయ, ఇది నా ఫేవరెట్. అంటే అంతకుముందు నాకు ఎప్పుడు ఈ పెసరపిండి ఆవకాయ పడతారని నాకు తెలియదు, ఇది ఇక్కడ నా పెళ్ళయ్యాక ఇదే తెలుసు. అందువల్ల నాకు ఇది అప్పటి నుంచి కూడా నాకు చాలా ఇష్టం. ఈ పెసరపిండి ఆవకాయకి ఏంటంటే ఆవపిండి వేయరు, పెసరపిండి అంటే పెసరపప్పుని ఎండలో పెట్టి బాగా దాన్ని మిక్సీ పడితే పౌడర్లా వస్తుంది కదా, ఆ పౌడర్ని దానికి కొలతగా ఎంత కావాలో అంత చూసుకుని వేసుకుంటారు. ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సేమ్ ఎప్పుడు అప్పుడే పట్టినట్టు అంత ఫ్రెష్గా కూడా ఉంటుంది. నార్మల్ ఆవకాయకి అయితే కొంచెం ఆవపిండి వేస్తారు కాబట్టి కొంచెం వేడి చేస్తుంది అది అంటారు కదా, అదే ఇదైతే ఆవపిండి వేయరు కదా, ఓన్లీ పెసరపిండితోనే చేస్తారు కాబట్టి ఇదైతే పర్వాలేదు వేసుకోవచ్చు. ఈ పెసరపిండి ఆవకాయ ఎంతమందికి తెలుసు? తెలిస్తే కామెంట్ పెట్టండి. మేము ఎప్పుడు ఇలా పచ్చళ్ళు పట్టుకున్నప్పుడు ఆ రోజు ఇంకా కర్రీస్ ఏం చేసుకోకుండా ఓన్లీ పప్పు అనేది పెట్టుకుంటాం. అలాగే ఇవాళ వెదర్ కూడా ఏంటో మార్నింగ్ నుంచి చల్ల చల్లగా ఉంది అనుకున్నాం. ఇవాళ కరెక్ట్గా 1 గంట ఆ టైంకి మాకు వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. మార్నింగ్ నుంచి మబ్బుగా ఉండటం వల్ల ఈ మామిడి తాండ్ర అనేది వెయ్యకుండానే అది ఫ్లాప్ అయిపోయింది. అది మళ్ళీ రేపు కానీ ఎండ వస్తే మ్యాక్సిమం అది వెయ్యాలి. మా ఇంట్లో ఈ కొత్త ఆవకాయకి అలాగే బయట ఉన్న వెదర్కి బాగా సపోర్ట్ చేసింది. అంటే మామూలుగా ఈ ఎండలో ఆవకాయ తినాలంటే కొంచెం కడుపు మండుద్ది అన్న భయం ఉంటుంది కదా. బయట వర్షానికి మా పప్పు ఆవకాయకి భలే కుదిరింది కదండి. వీటన్నిటికన్నా మా మొక్కలకి అయితే అసలు ప్రాణం లేచి వచ్చినట్టు ఉంది. రోజు మేము ఎంత వాటర్ పోసినా కానీ అంటే వాటర్ సరిపోవట్లేదు. అని మనం లోపల ఉండి అంత వాటర్ తాగుతూ ఉంటాం కదా, అలాంటిది బయట అంత ఎండలో ఉండే మొక్కలు అసలు ఎలా తట్టుకుంటాయి చెప్పండి. అందువల్ల అసలు ఎన్ని వాటర్ పోసినా కానీ పాపం అన్నీ చాలా వరకు కూడా మొక్కలు మావి చచ్చిపోయినాయి కూడా. నేనైతే ఇంకా అసలు ఏ మొక్క కూడా ఇంకా ఎండలు తగ్గేంత వరకు వేయకూడదు. అంటే మనం నీళ్లు పోస్తున్నాం కానీ వాటికి సరిపోవట్లేదు కదా. ఇంకా చల్లబడేంత వరకు ఏ మొక్కలు వేయకపోవడమే మంచిదని చెప్పి ఇంకా ఏ మొక్కల జోలికి వెళ్ళలేదు అసలు. ఆద్యం అయితే అప్పుడే కరెక్ట్గా లేచి బయటకు వచ్చింది. వర్షం అయితే అలా చూస్తుంది.
ఇలా చూడు, ఇటు చూడు ఆద్య.
వర్షం ఏదమ్మా? వర్షం ఏది?
వర్షమా? నువ్వు చూసావా ఆద్య? వర్షం ఏది? వెళ్తావా?
వెళ్తావా? వెళ్తావా?
వెళ్తావా?
వర్షం తగ్గాక అసలు నేను ముందు మొక్కల దగ్గరికి వచ్చా. నిన్నే అదంతా క్లీన్ చేయించాను. చాలా మొక్కల వరకు అయితే చచ్చిపోయినాయి. రోజు ఈ టైంకి అసలు ఎండకి వాడిపోయి వడిలిపోయి ఉన్నట్టు ఉండేవి. ఈ రోజు అయితే పాపం ఫ్రెష్గా వర్షానికి అనుకుంటా మంచి యాక్టివ్గా ఉన్నట్టు కనిపిస్తుంది. అసలు ఆ మందార మొక్కలు చూడండి అసలు ఎండకి ఎలా అయిపోయాయో. ఫస్ట్ నా వీడియోలో చూస్తే అసలు ఎంత బాగుంటాయో పువ్వులతోటి, ఇప్పుడు అసలు ఆకులు కూడా లేకుండా అయిపోయాయి. ఈ మొక్క వచ్చి మల్బరీ మొక్క. నేను కడియం వెళ్ళినప్పుడు ఈ మల్బరీ మొక్క ఒకటి, స్ట్రాబెరీ మొక్క ఒకటి, ఇవి రెండు కొనుక్కు తెచ్చుకున్నా. స్ట్రాబెరీ అయితే అసలు ఎండలో ఉండదంట, కానీ నేను ఎండలో వేయకపోయినా కానీ అది అసలు చచ్చిపోయింది, రాలేదు. ఇది మల్బరీ మాత్రం చాలా చిన్ని మొక్క తెచ్చాను కానీ బాగా అయింది. అలాగే వీటి నిండగా కూడా ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. మొత్తం మల్బరీస్ అనేవి వచ్చాయి, కానీ ఎండకి మొత్తం కూడా అన్నీ రాలిపోయాయి. ఈ మల్బరీస్ వచ్చినప్పుడు అయితే పండగ ఎప్పుడు పండుతాయా మీకు వీడియో పెట్టి చూపిద్దామని అనుకున్నా, కానీ అసలు అవి మొత్తం ఎండకి మొత్తం అన్నీ రాలిపోయాయి. మా మొక్కలన్నీ కూడా ఈ వర్షం వల్ల కొంచెం హెల్తీగా ఉన్నాయి. మళ్ళీ వర్షం వచ్చేంత వరకు వీటికి కొంచెం ఓపిక అనేది ఉంటుంది. ఈరోజు వేడి వేడి ఉక్కపోతతో కాకుండా కొంచెం చల్ల చల్లగా అనేది ఈరోజు గడిచింది. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఒకవేళ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Thanks for watching. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి.